హాయ్ అండి, మా ఊర్లో చూడండి మనుషులు లేకుండా ఈ జీవాలు అయితే ఎద్దుల బండిని అయితే ఇట్లా తోలుకొని పోతాండే అవేనే. ఇవి అప్పుడే ఒక రోజు చూసింటి నేను, ఆయన్ను అడిగినాను, అన్న మీవేనా అవి చూడండి లే ఎవరు లేకుండా కూడా ఇట్లా పోతా ఉంటాయి కదా ఇవి, ఎక్కడ పోవా పోగొట్టుకొని పోవా అని అడిగితే, లేదక్క అవి సీదా ఇంటికే పోతాయి, నేను బండి కట్టేసి వదిలేస్తాను అంతే, మేము ఎవరు లేకుండా కూడా సీదా ఇంటి దగ్గరికే వస్తాయని చెప్తారు. మీ ఊర్లో కూడా ఇట్లా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కూరగాయలు అన్న వచ్చినారు చూడండి. నాకు బజ్జీలు మిరపకాయలు బజ్జీలు అంటే చాలా ఇష్టము. ముందే చలికాలం కదా, చలి ఎక్కువ ఉంటుంది, ఏం కూరలు తినాలన్నా తినాలనిపించదు. అందుకోసమే అప్పుడప్పుడు ఇట్లా మిరపకాయలు తీసుకొని ఇంట్లో పెట్టుకొనేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు మిరపకాయ బజ్జీలు వేసుకొనేసి కమ్మగా తినొచ్చు, కారం కారంగా అట్లా. ఇంకా కూరగాయలు అయితే అన్న ఫ్రెష్గా తీసుకొచ్చినారు చూడండి. కాకరకాయలు, అలసందకాయలు, టమోటా, వంకాయ అన్నీ తెచ్చినారు. నేను ఒక కిలో వచ్చేసి అలసందకాయలు తీసుకున్నాను, బాగుంటాయని. ఇంకా ఈ పచ్చి కాలం కదా, అన్నీని పచ్చికాయల కాలము, మనము అప్పుడప్పుడు ఎక్కువ కందిపప్పు ఈ కూరగాయలు అవే తినుకోకుండా ఇప్పుడు కం కంది గింజలు, పచ్చి అలసంద గింజలు, అనప గింజలు అట్లా వస్తూ ఉంటాయి. అవి తీసుకొని తింటే బాగుంటాయి. ఎప్పుడు ఏ కాలంలో యా ఫ్రూట్స్, యా కాయలు, యా కూరలు అట్లా వస్తే అవి తింటా అంటే మనకి హెల్త్ అనేది బాగుంటుంది. ఇవి వచ్చేసి ఒక కిలో వచ్చేసి డెబ్బై రూపాయలు తీసుకున్నాను నేను. ఒక కిలో ఒలుస్తాను నేను. ఒలుస్తా అంటే మా ఆయన వచ్చేసి ఇంకొకతే ఒలుసుకుంటుంది కదా, ఇవి ఇబ్బందిగా ఉంటాయి ఒలిసేకి. అనపకాయలు అయితే ఒక్కరే ఎన్ని కేజీలైనా ఒలుసుకొనవచ్చు, పాపం ఒక్కతే కాలు కూడా కాదు అని చెప్పేసి మా ఆయన హెల్ప్ చేస్తాను నేను కూడా అని చెప్పేసి కూర్చొని ఒలిచిస్తూ ఉన్నారు. ఇంకా మా పిల్లలు అయితే షాప్ దగ్గరకు పోలేము, నాకు టైం ఉండలేదు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు మేము షాప్ పెట్టినప్పటి నుంచి నా కొడుకులు ఇద్దరు అయితే ఫుల్ బిజీ అయిపోయినారు, ఖాళీగానే ఉండరు. వాళ్ళకి పాపం తినే కూడా టైం ఉండదు, వాళ్ళకు అనకూడదు. అందుకోసమే పాపం లేదంటే బాగా పనిచేసి ఇచ్చేవాళ్ళు, నాకైతే బాగా హెల్ప్ చేసి ఇస్తారు. ఏదైనా కట్ చేసి ఇచ్చేది కానీ ఏం పనులైనా కానీ బాగా హెల్ప్ చేసి ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళకి షాప్ ఉంటుంది కదా, బిజినెస్ బిజినెస్ పైనే వాళ్ళకంతా ఉంటుంది దృష్టి అంతనా. అందుకోసము మా ఆయన నేను ఈ ఒలిసేది లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఎంతసేపు కూర్చొని ఒలిస్తే కాలు నొప్పిస్తుందని ఇవన్నీ ఒలిచిస్తాను నేను కూడా. నేను పనికి వెళ్ళే తాళ్ళకి టైం ఉంది కదా ఇంకా నన్ను చెప్పేసి ఒలుస్తూ ఉన్నారు తొందర తొందరగా. ఇప్పుడైతే ఇవి ఒలిసేసి నేను వంట చేయాలి, అందుకోసమేనే ఇవి ఒలుస్తాను. చలి ఒకటి అవుతుంది, కూర్చోయింటే చలి ఎక్కువ అయిపోతుంది, బండ్లంతా చల్లగా ఉన్నాయి, చలికాలం కదా, ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలా, సౌలు కట్టుకొనాలా, ఇట్లా స్వెటర్ వేసుకునాలా, లేదంటే కాళ్ళు చేతులంతా చీలుతాయి, సౌల్లో చలి ఎక్కువైపోతుంటుంది, దగ్గు అనేది వచ్చేస్తూ ఉంటుంది మనకి శీతం గంటలు అట్లంతానా. ఇంకా మా ఆయన వచ్చేసి ఇంకా కొద్దిగా ఉంటే వాళ్ళు చేసి వెళ్ళిపోయారు. నాకు ఈ పని దగ్గరకు పోవాలా టైం అవుతుందని చెప్పేసి ఇంకా కొన్నే కొన్ని ఉండే చూడండి. డెబ్బై రూపాయలు ఇచ్చి ఒక కిలో తీసుకుంటే ఎన్ని కొన్నే అయిపోయినాయి ఇవి. ఇంకా తినాలంటే ఏం చేయలే, ఎంతైనా కానీ పెట్టాలా తీసుకొని తినాలా. మనకి ఇంకా చేనుల పండక్కి చేనులు లేవు కదా, అందుకోసమే ఇంకా అన్నీ బయట కొనుక్కొని తినేది. ఇంకా ఇవి వలిసేస్తున్నాను, మాకైతే ఇవి చాలా ఇష్టము. ఇంక ఇవి వచ్చేసి నేను చూడండి ఆ పొట్టు జువాలకి ఇచ్చేస్తాను. ఇవి చూడండి ఇట్లా చేసేది అలసందలు సప్పు నీళ్ళు అంటే ఇట్లా ఉంటాయి, గొజ్జు చేసేది. అవన్నీ కాల్చుకొని టమ్ వం టమోటా పచ్చిమిరపకాయలు అన్నీ కాల్చుకొనేసేసి ఇవి ఉడికించుకొనేసి ఇట్లా రాగి సంకటిని ఇట్లా చేస్తుంటే సూపర్గా ఉంటుంది. మనకు అసలు చికెన్ మటన్ ఏం అవసరం లేదు. ఇంకా మా ఆయన వచ్చేసి తినేస్తున్నారు అప్పుడేను.
నేను పని దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి తింటా ఉన్నారు మా ఆయన కూడాను. ఇంకా అక్క వచ్చేసి చూడండి, బి రాగులు నిన్నే ఎత్తిపెట్టేస్తున్నాను కదా, ఎక్కువ మన్నుండాయి, చాలా మన్నుండాయి. వాళ్ళు రోడ్డు పైన ఆడిచ్చినారు. రోడ్డు పైన అంతా కంకు ఉంటుంది కదా, రాగి రాగిన్ను అది అంతా బసల కిందేమో వేసి ఆడిచ్చినారు. ఉత్తు మన్నే ఉంది, అందుకోసం నా చేత కాలేదు, ఎత్తిపెట్టేస్తున్నాను. అక్క ఈరోజు వచ్చినారు. ఈ బియ్యంలో అయితే ఎన్ని కోట్లకు ఉన్నాయో పురుగులు చూడండి. ఇవి వచ్చేసి స్టోర్ బియ్యం. ఇవి మేమైతే స్టోర్ స్టోర్ రూమ్లో పెట్టేసి ఇవి కింద నుండేసిండాయి, మర్చిపోయినాం. ఇవి చాలా రోజులైంది. వీటిల్లో అయితే కోట్లకు ఉన్నాయి. వాటినైతే అక్క క్లీన్ చేస్తున్నారు. అది ఎట్లా క్లీన్ చేస్తారో ఏమో. ఇట్లయితే పోస్తే గాలికి పోతాయని చెప్పి పోస్తుంది, అస్సలు పోతానే లేదు. అవి ఎట్లా క్లీన్ చేస్తారో ఏమో తెలీదు. నేను చేస్తాను లేక అని చెప్పేసి ఇట్లా అంతా క్లీన్ చేస్తాను. పాపము వాళ్ళు గ్రేడ్ కదా, మనమైతే ఇవైతే ఎవరికైనా ఇచ్చేస్తాం, లేదంటే పడేస్తాము వీటికి. చూడండి అక్క నేను క్లీన్ చేస్తాను లేక అని చెప్పేసి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అక్క మా ఇంటి దగ్గరే ఉంటుంది. ఈరోజు మా ఆయన ఈరోజు పంపించినారు, అది అవన్నీ క్లీన్ చేసి ఇచ్చిరాండి అట్లా అని చెప్పేసి. ఇంకా అక్కడ బిల్డింగ్ల దగ్గర ఫుల్ బిజీ ఉంటారు మా ఆయన, అందుకోసమేనే ఇవంతా పని ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి ఇన్ని రోజులు పంపించలేదు. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా ఉండేదానికి చూపించిన దానికి పంపించినారు. ఇవైతే కోట్లలో లక్షల్లో ఉంటాయి ఈ పురుగులు అనేది. నడుచుకుంటూ వచ్చేస్తున్నాయి చూడండి, చూసారు కదా. నాకైతే అస్సలు రాదు ఇవి చేసుకోనాలంటే. వీళ్ళైతే పాపం అంతా వచ్చి వీళ్ళకి చేసేది. వీటిని అయితే నీట్గా క్లీన్ చేసి అక్క పాపం లాస్ట్లో నీట్గా క్లీన్ చేసి అన్నీ పెట్టేస్తున్నారు. చూడండి ఎన్ని లక్షలకు ఉన్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.